ఆరుగురు పిల్లలున్న ఒక్క పూట భోజనం కోసం ఓ వృద్ధుడు అలమటిస్తున్నాడు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి కొత్తకొండకు చెందిన దేవరాజు వెంకయ్యకు ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. వెంకటయ్య కూలి పనులు చేసి వారందరినీ ప్రయోజకులను చేశాడు. ఇటీవల ఇద్దరు కుమారులు, ఆయన భార్య లక్ష్మీ సైతం అనారోగ్యంతో మృతి చెందారు. అప్పటి నుంచి శిథిలావస్థలో ఉన్న గృహంలోనే దుర్భర జీవితాన్ని గడుపుతూ ఇంటింటికి వెళ్లి యాచిస్తూ కడుపు నింపుకుంటున్నాడు. తన ప్రాణం ఉన్నంత వరకు కనీసం మూడు పూట్ల అన్నం పెట్టాలని వృద్ధుడు విలపించాడు. వెంకయ్యకు పరిస్థితి చక్కదిద్దాలని గ్రామస్తుల అధికారులు కోరారు.
నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. మంచి ఉన్నత కుటుంబంలో మంచి పెళ్ళిళ్ళు చేసిండు, అన్నీ చేసిండు. కొడుకులు సుత కొడుకులు సుత ఎంప్లాయీస్, అంతా నౌకర్లు. దాదాపు ఆరు నెలలు మూడు నెలలు అయింది వీళ్ళ భార్య చచ్చిపోయి. ఆడికెళ్ళి అనాథ అయిండు. మా కాలనీని అడక్క తింటాను, మనిషిని తెస్తాను. ఆరు నెలలు అవుతుంది. వాళ్ళ బిడ్డలు అప్పుడప్పుడు వచ్చిండ్రు, చూసిపోతారు, వాళ్ళు ఎంతగానో అని ఉంటారు. ఇక కొడుకులు పట్టించుకుంటలేరు. వాళ్ళని సుధా అడిగినా నేను, వాళ్ళ చిన్న కొడుకు కొడుకులను, పెద్ద కొడుకు కొడుకులను, అవసరం లేదు ఇక మాకు ఇంట్లో పొంటి ఇక మా కాలనీలో ఆడింత ఆడింత ఎత్తా అంటే తింటాండు. ఇక ఆయన ఉన్న ఆస్తి ఆరు గుంటల భూమి ఉంటే వాళ్ళ చిన్న కొడుకు కొడుకులు రాయించుకొని గ్రామ పంచాయతీలు ఎక్కించుకొని పోయిండ్రు. మరి అది.